హాయ్ అండి, నమస్తే. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే నిజంగా స్వర్గమే అండి. నిజంగా మీ సోల్ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. అంత బాగుంటుంది ఈ పులుసు. ఇది మన అమ్మమ్మల కాలం నుంచి వచ్చిన రెసిపీ అండి. బెండకాయలు, ఎండురొయ్యలు, వంకాయలు, టమాటాలు కొట్టుపోసిన గుడ్డు పులుసు అండి ఇది. ఈ పులుసుని మట్టి పాత్రలో చేసుకుంటే అమృతమే అండి నిజంగా. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని నీట్గా కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. రొయ్యల్ని వేసి చక్కగా వేయించుకోవాలి. ఇందులో పేస్ట్ కోసం నేను ముందు ముందే మీకు చూపించాను కదా, ఉల్లిపాయలు, అలాగే జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, అలాగే టమాటాలని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత వన్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసి చక్కగా ఈ రొయ్యలన్నిటినీ కూడా వేయించుకోవాలి. పసుపు వేయడం వల్ల మన కర్రీకి మంచి కలర్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకే పసుపు వేయమన్నాను. ఇప్పుడు ఈ రొయ్యలన్నీ చక్కగా వేగిపోయినాయి కదా, ఈ రొయ్యలన్నిటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి పచ్చిమిరపకాయలు చీలికలుగా కోసుకొని వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసి బాగా వేపుకోవాలండి. ఫ్రెండ్స్, రొయ్యలు తీసిన తర్వాత మనం ఎటువంటి ఆయిల్ కూడా వేయనవసరం లేదండి, ఆ ఆయిలే సరిపోతుంది. మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు, అమ్మ వాళ్ళు పావు కేజీ నూనె సరిపోయేది వారానికి. ఇప్పుడు వాళ్ళైతే చాలా చాలా ఎక్కువ ఆయిల్స్ యూజ్ చేస్తున్నారండి. దీనివల్ల మన హెల్త్ కూడా దెబ్బతింటుంది, త్వరగా జబ్బు పడిపోతున్నాం మనం అందరం కూడా. ఫస్ట్ మనం కూరల్లో ఆయిల్ తగ్గిస్తే చాలా మంచిది. ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను కదా, ఇలాంటి స్పూన్ తీసుకోండి, మనకి కరెక్ట్గా అంచనాగా ఉంటుందన్నమాట. రెండు స్పూన్లు అయితే సరిపోతుంది మనకి ఆయిల్ ప్రతి కర్రీలోని. ఇప్పుడైతే బాగా వేగిపోయింది కదా, ఈ వేగిన మసాలా పేస్ట్లోకి బెండకాయలు చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. అలాగే వంకాయలు కూడా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి మసాలా పేస్ట్లోని. ఈ కూరగాయలని చక్కగా కలుపుకోవాలి, వేపుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు ఇవి బాగా వేగి సాఫ్ట్గా అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వేపు పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకొని ముందే నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసమును వేసుకోవాలండి. ఈ చింతపండు పులుపు వేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా కర్రీని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. పులుసుని మొత్తం కలిపిన తర్వాత ధనియాలు, అలాగే మెంతులు, జీలకర్ర అండి. ఈ మూడింటిని కూడా నేను ఎప్పుడు ఒకసారి లైట్గా వేపుకొని పొడిలా చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మన పులుసుల్లో వేసుకోవడానికి ఈ మూడిటి పౌడరు చాలా బాగుంటుందండి పులుసుల్లోకి. వన్ స్పూన్ ఆ పౌడర్ వేసాను. అలాగే అర స్పూను గరం మసాలా పౌడర్ వేసాను. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ధనియాలు అలాగే మెంతులు, జీలకర్ర ఈ మూడింటిని ఒక నాలుగైదు స్పూన్లు తీసుకొని లైట్గా వేపి పౌడర్ చేసుకొని పెట్టుకొని మనం ఎప్పుడు పులుసులు చేసినా ఆ పులుసుల్లో వేసుకుంటే మరిగేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి. మూత తీసిన తర్వాత ఒక ఫోర్ ఎగ్స్ని తీసుకొని వాటిని బ్రేక్ చేసి ఈ మరుగుతున్నప్పుడు, పులుసు మరుగుతున్నప్పుడు ఇలా కొట్టు పోసుకోవాలండి. ఆల్మోస్ట్ మనకి లోపల బెండకాయలు అలాగే వంకాయలు ఇవన్నీ కూడా ఉడికిపోతాయండి. ఉడికిన తర్వాత మనము ఇలాగా కొట్టు పోసుకోవాలి. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు కొట్టు పోసేయచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళా మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి బాగా ఉడకనిస్తే మనం ఇలా గుడ్లు కొట్టు పోసాం కదండి, అడుక్కలా వెళ్ళిపోయింది కదా. మనం మూత పెట్టి ఉడికినిచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఆ ఉడికిన గుడ్లన్నీ కూడా పైకి తేలుతుంది అన్నమాట. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను నేను. కొత్తిమీరలో మంచి ఫ్లేవర్ వస్తుందండి కొత్తిమీర ఇలా పులుసు మరిగేటప్పుడు వేసుకుంటే. లాస్ట్లో వేసాకంటే పులుసుల్లో ఎప్పుడు కూడా మధ్యలో వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి టెన్ మినిట్స్ తర్వాత తీయాలి. ఇలా బాగా మరుగుతుంది. ఇలా మరిగిన తర్వాత మనము కొట్టుపోసిన గుడ్లన్నీ కూడా పైకి తేలుతాయి. అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతుంది ఫ్రెండ్స్. పులుసు అంతా ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ కట్టేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. బాయ్.